స్వచ్ఛంద రక్తదానం చేసిన యువకులు. జిల్లా రెడ్ క్రాస్ యూత్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కూతురు మర్రెడ్డి అన్వీరెడ్డి జన్మదినం సందర్భంగా గోపు జలంధర్ రెడ్డి, చందు, జులకంటి మణిరెడ్డి, రవీందర్, పుట్ట రాజారెడ్డి, శ్రీను, వెంకన్నలు స్వచ్ఛందంగా రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్కు వచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఈరోజు తన కూతురు జన్మదినం సందర్భంగా రక్తదాతలుగా ముందుకు వచ్చి రక్తదానం చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కుటుంబంలో పుట్టినరోజులు, వివాహ వేడుకలు, వివిధ రకాల శుభకార్యాలు జరుగుతాయని, అలాంటి సందర్భంలో సమాజానికి ఉపయోగపడే మంచి పని చేయటం మంచిదని మనందరి బాధ్యత అని గుర్తు చేశారు. ముఖ్యంగా యువకులు పుట్టినరోజు వేడుకల పేరుతో కుటుంబాలలో విషాదాన్ని నింపుతున్న సందర్భాలను చూస్తున్నామని, అలా కాకుండా సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని, అలాంటి కార్యక్రమాలు చేయడానికి వేదికగా రెడ్ క్రాస్ సంస్థ ఉంటుందని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Red Cross lab technician Pradeep Reddy, accountant Saddam Hussain, Azmat, Srinivas, youth volunteers తదితరులు పాల్గొన్నారు.